తిరుపతి నగరంలోని ముప్పై రెండవ డివిజన్లో ఉమ్మడి అభ్యర్థి తరపున ప్రముఖ నటుడు పృథ్వీరాజ్ ప్రచారం చేశారు. ఉమ్మడి మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తిరిగి వివరించారు. ఆయన మాట్లాడుతూ వారం రోజుల్లో సీఎం జగన్ తట్టాబుట్టా సర్దుకోవాల్సిందేనని అన్నారు. కూటమిలోని జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు అన్నదమ్ముల్లా సమిష్టిగా పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
చేసుకోవాలంట. రెండు సంవత్సరాల్లో రెన్యువల్ చేసుకోకపోతే, మనం ఏదైనా పనుల్లో పడి రెన్యువల్ చేసుకోకపోతే కోర్టులకి వెళ్ళటానికి కూడా లేదు. అది వేరే వాడి పేరు మీద మన ఆస్తి అటు రిజిస్టర్ అయిపోద్ది. ఇది వాస్తవం. ఇది వాళ్ళు ఎన్ని రకాల బెదిరించినా, చంద్రబాబు గారి మీద, లోకేష్ మీద కేసు కేసులు పెట్టినా అవన్నీ కరెక్ట్ కాదు. నేనంట అతను, ఏం నారాయణ చెమటలు పట్టే ఫ్యాన్ వేయమంటావా అని అడిగా. వద్దు బాబు, ఐదేళ్ళ నుంచి చేస్తానే ఉన్నారు, ఇంక వద్దండి ఈ జీవితానికి అంటాడు. అది రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలు. ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే ప్రజలు ఏంటంటే ఈ దుర్మార్గ పరిపాలన అర్థం చేసుకున్నారు కాబట్టి బటన్లకి కొంచెం కష్టం. బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది కానీ మాకెందుకు పేరు వస్తుందని అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు చాలాసార్లు అన్నారు. ఇప్పుడు మరలా రెండు బటన్లు నొక్కమనంటే మేము నొక్కమండి. మేము డైరెక్ట్గా రెండు బటన్లు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి అద్భుతమైన తీర్పిస్తాం. వారు వన్ సైడ్ చేసేలా విధంగా చేస్తామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ముక్తకంఠంతో మాట్లాడుతున్నారు. వీరు ఎన్ని రకాలుగా మాట్లాడినా, ఎన్ని రకాల పెయిడ్ ఆర్టిస్టులన్నా ఇంకోటన్నా ఏదన్నా సంక్షేమం చూడాలి. ఇంకొకటి, ఆవిడెవరో ఆవిడ మనం ఏదో నేను చేసిన సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్లో ఉంది లౌక్యంలో, ఆవిడ శ్యామల, యాంకర్ శ్యామల, పావలా శ్యామల కదా, యాంకర్ శ్యామల.
పావలా పావలా.
ఆవిడేమంటది, ఇలాగా చంద్రబాబు గారిని ఒక ముసలి గుంటనక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక గుంటనక్క అని మాట్లాడింది. ఇక్కడ నగిరి రోజమ్మ మాట్లాడింది కదా, ఒక దరిద్రుడు నామినేషన్ జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని. అంటే వీళ్ళకి ఏంటంటే వర్షన్లు ఒకే ఉంటాయి, దాన్ని కొంచెం మార్చి చెప్తుంటారు అన్నమాట. మేమందరం ఇప్పుడు మా టీంలో మా వైఫ్, ఇక్కడ ఉన్న అమ్మాయి అందరూ జనసేన వీర మహిళలు వీళ్ళంతా. మేము కాలినడకన ప్రతి చోట వైజాగ్ రైలు వీధి అని ఉంది, అలాగే మత్స్యకారుల ఇళ్ల స్థలాలు, ఆ పక్కన రోడ్లు మొత్తం దుర్గంధపూరితం, కాలుష్యం, అడుగు తీసి అడుగు పెట్టలేం. ఇంకా అటువంటి ఏరియా ఉంటే ఆమె వచ్చి చక్కగా విశాఖపట్నం చాలా సుందరంగా ఉంది. పక్కన ఎవరిని పెట్టుకున్నాడు, అవంతి శ్రీనివాస్ని పెట్టుకుని, అతనేంటి వచ్చాయమ్మా ఐదు నిమిషాలు పంపించేస్తానన్నవాడు పక్కన ఉన్నాడు అన్నమాట. వాడు ఆ పక్కన పెట్టుకుని విశాఖ సుందర నగరంగా కనపడి, మరి వీడికి ఇచ్చిన పేమెంట్లో విశాఖపట్నం కొంచెం ఎక్కువ చెప్పమని ఏమైనా ఉందేమో మరి మనకు తెలియదు. ఆ దుర్గంధపూరితంగా మహిళలందరూ నిన్న మొన్న మాకు ఫోన్లు చేశారు, కనబడితే చెప్పులు చీపురులతో కొడతామని చెప్పి. ఇది పరిస్థితి. ఇవి కాక మళ్ళీ ఇంకొక ఆయన గౌతమ్ రాజు గారని మా సహనటుడే, ఆయన కూడా వెళ్ళి ఒక కండవ వేసుకున్నాడు. కర్మజాలట ఇడికి తెలియట్లే, ఇడికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కదా, ముందు ఒకటి వేస్తారు అది. అది.